రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1వ వచనం.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును
పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన
దేవునికి అనుకూలమైన
సజీవ యాగముగా
సజీవ యాగముగా మీ శరీరములను
మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని
ఆయనకు సమర్పించుకొనుడని,
దేవుని వాత్సల్యమును బట్టి
ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి
మిమ్మును బతిమాలు కొనుచున్నాను.
మిమ్మును బ్రతిమాలు కొనుచు ఉన్నాను.
ఇట్టి సేవ.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తండ్రి అయిన దేవుని ఆలోచన ఏంటో తెలుసా? ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరమైన మనము దేవునికి లోబడే వారిగా ఉండాలి, దేవునికి సమర్పించబడే వారిగా ఉండాలనేదే దేవుని యొక్క ఆలోచన అయి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. మానవుణ్ణి దేవుడు సృష్టించినప్పుడు ఏ పాపము లేదు. మానవుణ్ణి దేవుడు సృష్టించినప్పుడు ఏ అడ్డు లేదు. మనల్ని దేవుడు యథార్థవంతులుగా చేశాడు. మనల్ని దేవుడు పవిత్రుల వలె చేశాడు. మనల్ని దేవుడు తనకిష్టమైన ప్రియుల వలె చేశాడు. అందుకే మరొకసారి రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనములో దేవుని మనస్సును, దేవుని తలంపును, దేవుని తపన అక్కడ భక్తుడు రాస్తూ మిమ్మల్ని మీరు పవిత్రులుగా. ఎలాగంటండి? మనమెవ్వరము పవిత్రులము కాదు. నేను పరిశుద్ధుని కాదు, నీవు పరిశుద్ధుడివి కాదు. కానీ మనల్ని పరిశుద్ధపరచగలిగినది ఒక్క దేవుని మాట మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా? అందుకే భక్తులు అన్నాడు, ఆధారం నీవేనయ్యా, ఆధారం నీవేనయ్యా, కాలముల్ మారినా కష్టాలు తీరినా కారణం నీవేనయ్యా యేసయ్యా,
కారణం నీవేనయ్యా.
మరొకసారి పాడదామా? ఆధారం నీవేనయ్యా, ఆధారం
నీవేనయ్యా.
కాలముల్ మారినా కష్టాలు తీరినా కారణం నీవేనయ్యా
యేసయ్యా, కారణం నీవేనయ్యా.
మన పాటల పుస్తకంలో నుండి 16వ పాట మొట్టమొదటి చరణం అంటున్నాడు, లోకంలో ఎన్నో జయాలు చూచాను నేనింత కాలం, లోకంలో ఎన్నో జయాలు
చూశాను నేనింత కాలం,
అయినాను ఎందుకో నెమ్మది లేదు, సమాధానం కొదువైనది, నా స్థితి మార్చు,
సమాధానం కొదువైనది,
నా స్థితి మార్చు, ఆధారం నీవేనయ్యా, ఆధారం
నీవేనయ్యా.
స్వరమెత్తాలి. కాలములు
మారినా
కష్టాలు తీరినా కారణం
నీవేనయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా. మన స్థితిని మార్చగలిగిన వాడు దేవుడు ఒక్కడే. అలా మార్చగలిగిన దేవునికి నిన్ను నీవెలాగా పరిశుద్ధముగా, రెండోది ఆయనకు అనుకూలమైన దానిగా వాడిగా, మూడోది సజీవ యాగముగా మనము సమర్పించుకోవాలి. ఊరికే నేను పరిశుద్ధుని అనుకుంటే సరిపోదు, ఆ పరిశుద్ధత దేవునికి అనుకూలమవ్వాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మనుషుల దగ్గర మనం పవిత్రులు అనుకోవడం పెద్ద గొప్ప కాదు. ఎవరెంచాలంట మనల్ని? దేవుడు. అప్పుడు నీవు సమర్పించబడితే కాలములు మారినా, కష్టాలు వచ్చినా, తీరినా, పోయినా, మన స్థితిని మాత్రము దేవుడు మారుస్తూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కనుక రోమీయులకు రాసిన పత్రికలో దేవుని మనసు తండ్రి మనసు ఉంటే, కొరింథీయులకు రాసిన పత్రికలో పరిశుద్ధాత్ముని మనసు ఉన్నది. ఈరోజు రోమీయులకు రాసిన పత్రికలో ఉన్న గూఢమైన సంగతులను మనం నేర్చుకుందాం. రెండో వచనం అంటున్నాడు, ఈ లోక మర్యాదను నీవు అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తము ఏంటో పరీక్షించి తెలుసుకొనున్నట్లు నీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతర అనుభవము పొందుడి.
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా. ముందేమంటున్నాడు? ముందు వచనములో పరిశుద్ధునిగా దేవుడు అంగీకరించేటట్టుగా నీ శరీరమును నీవు సజీవ యాగముగా దేవునికి ఇవ్వంటున్నాడు. ఇప్పుడు రెండో వచనానికి వచ్చేపాటికి ఈ లోక మర్యాదను అనుసరింపక. అమ్మా ఏంటంట? ఈ లోక మర్యాదను అనుసరింపక. ఈరోజు దుస్థితి ఏంటి అంటే, ఈరోజు దేవుడు తలదించుకోవడానికి గల కారణం ఏంటంటే, చర్చిలో లోక మర్యాదే, బయట లోక మర్యాదే. దేవుని మర్యాద ఉందా? దేవుని మర్యాద ఉందా? లోకములో నుండి వేరు చేయబడింది దేవుని మందిరం. కానీ ఈరోజు ఆ మందిరాన్ని కూడా ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? లోక మర్యాదను అనుసరించినట్టుగా చెయ్యట్లేదా? అందుకే ఈ 12వ అధ్యాయమును చదివితే దాని సారాంశములో 7 విషయాలు బయటకు వస్తున్నాయి. అది చెప్పకముందు మరొక్కసారి మీకు జ్ఞాపకం చేస్తున్నా, ఈ లోక మర్యాదను అనుసరింపక. ఏంటి ఈ లోకపు మర్యాద? సాంప్రదాయాలు, కట్టడలు, వాటిని నువ్వు విడిచిపెట్టకపోతే నీవు రూపాంతర అనుభవములోకి వెళ్ళలేవు అని భక్తుడు మాట్లాడుతున్నాడు. ఏంటి లోక మర్యాద?
వడి బియ్యం ఈ లోక మర్యాద. నీ ఇంటికి తోరణాలు ఈ లోక మర్యాద. పెళ్లి పందిరి ఈ లోక మర్యాద. పసుపుతో పెళ్లి కొడుకును పెళ్లి కూతురు తయారు చేయడం ఈ లోకపు మర్యాద. పుట్ట మన్ను తేవడం ఈ లోకపు మర్యాద. షికారోల డప్పులు పెట్టుకోవడం ఈ లోకపు మర్యాద. డీజేలు పెట్టుకోవడం ఈ లోకపు మర్యాద. ఆడపిల్లలకు బట్టలు పెట్టడం ఈ లోక మరియే. నువ్వు ఆడపిల్లలకు పెట్టేది లోకమంతటికి తెలవాలా? అవసరమా? ఇవి చేసేవారు చెయ్యాలి. దేవుని బిడ్డలము అనుకుంటున్న మనము ఇవి చేయడానికి మనము తగము. ఏ బైబిల్ చెప్పింది నీకు చేయమని? ఏ బైబిల్ లేఖనం నీకు తెలియజేస్తుంది ఇవి చేయమని? మంచి వాటిని కూడా ఆచారములుగా మార్చి ఇవి చేయాలి, ఇవి చేస్తేనే ఈ కార్యక్రమం, ఇవి ఉంటేనే ఇది అనే దుస్థితిలో ఈనాడు క్రైస్తవులు లేరా? మంచి రోజు కాదా? చెడు రోజులా? దేవుని వాక్యం చెప్తుంది, ఇదే దినం ప్రభు మన కొరకు చేశాడు కనుక మనము సంతోషభరితులముగా ఉండాలంట. ఇవి అన్యులకు ఉన్నాయండి. సిగ్గు లేదు క్రైస్తవుడివి అని పేరు పెట్టుకుని దేవుని మందిరానికి వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తున్న నీలో ఈ పుచ్చు రొచ్చు ఎందుకు? మారు మనసు లేని బ్రతుకులు, మారు మనసు లేని విధానం. నువ్వు ఎవరికి మాదిరిగా ఉండగలుగుతావు? ఎవరికి క్రీస్తును చూపించగలుగుతావు? యిర్మీయా గ్రంథములో భక్తులు అంటున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గముల గురించి విచారించుడి, ఏది మేలుకరమైన మార్గము మీరు ఎరిగి దానిలో మీరు నడుచుకోండి. ఏ మార్గమో నీవు ఎరగాలి. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా, యేసే
యేసే ఆ దైవం చూడన్నా, లోనికి వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా, చరిత్రలోనికి ఇలలోనికి వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా.
చరిత్రలోనికి చేపలు కొడుతూ పాడాలా? ఓహోహో, పరిశుద్ధుడు ఆది దేవుడు.
అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించును ఆదుకొనును.
స్వరమెత్తాలి కుర్చీలో కూర్చున్న వాళ్ళు.
అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించును ఆదుకొనును.
ఓరన్నా యేసుకు సాటి వేరే.
ఓరన్నా ఊరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, యేసే ఆ దైవం చూడన్నా, యేసే ఆ దైవం చూడన్నా.
బోలో క్రీస్తు మహారాజుకి. మనం ఎవరిని చూడాలి? యేసునే చూడాలి. ఆ యేసు మార్గం ఉత్తమము, అనుకూలము, దైవ చిత్తమును ఎరగడానికి అదొక్క మార్గము తప్ప ప్రపంచంలో ఏ మార్గము లేదు. అందుకే ఈ 12వ అధ్యాయములో 7 విషయాలున్నాయి. నెంబర్ 1, గ్రహించుట. చెప్పండి, గ్రహించుట. గ్రహించుట నీలో లేకపోతే నువ్వేం చేస్తున్నావో, ఎక్కడ పడిపోతున్నావో, ఎక్కడ జారిపోతున్నావో నీకు అర్థము కాని పరిస్థితుల్లో నీవు ఉంటావు. అందుకేముండాలా? గ్రహించుట. గ్రహించుట. ఈ 12వ అధ్యాయం అంతా చదివితే గ్రహించుట. రెండోది అందించుట. చెప్పండి, గ్రహించుట ఎంత ప్రాముఖ్యమైందో రెండోది ఏంటి? అందించుట. మూడోది బోధించుట. మూడోది. నాలుగోది ఎవరన్నా గెస్ చేయగలుగుతారేంటో? ప్రోత్సహించుట. చెప్పండి, నాలుగోది ప్రోత్సహించుట. ఐదోది ఇచ్చుట. ఆరోది పాలించుట. ఏడోది దయచూపుట. ఎవరికి రావట్లేదు? హల్లెలూయా. అదే చెప్పండి ఇప్పుడు. నెంబర్ 1 గ్రహించుట, అందించుట, బోధించుట, ప్రోత్సహించుట, ఇచ్చుట, పాలించుట, రెండోది దయచూపుట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంఘములో ఈ 7 ఆత్మ ఇచ్చు బహుమతులు కనుక మీరు సంపాదించుకోగలిగితే నీ సంఘమే పరలోకముగా మార్చబడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. గ్రహించుట దగ్గరే నువ్వు పడిపోతే మిగతా ఆరిటు వైపుకు నువ్వు వెళ్ళలేవు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఈ మందిరంలోకి నువ్వు రావాలి అంటే అదే సింహద్వారం, అదే మెయిన్ ద్వారం, అదే మూయబడింది అనుకో, నువ్వు ఈ ద్వారంలోకి రాగలుగుతావా? ఆ ద్వారంలోకి రాగలుగుతావా? ఆ పైనున్న ద్వారంలోకి వెళ్ళగలుగుతావా? నో. ఎందుకు? ఫస్ట్లోనే నువ్వేమైపోయావు? ఫెయిల్ అయిపోయావు. You fail where you are. అందుకే సంఘముకి ఏముండాలంటండి? గ్రహించుట. అపోస్తులు దేవుని వాక్యమును బోధిస్తూ ఉంటే బెరియా సంఘం అని ఒక సంఘం ఉందంటండి. వారు ఏం చేస్తున్నారు? దేవుని వాక్యములను పరిశీలించి వారు ఏ స్థితికి వస్తున్నారు? గ్రహించే స్థితికి. ఈరోజు సంబరపడిపోద్దు, నాకు జ్ఞానం ఉంది, నాకు తెలివి ఉంది, నాకు గొప్ప గొప్ప అవకాశాలు ఉన్నాయని. ముందు నువ్వేం చేయాలంట? గ్రహించాలి. నేను వెళ్తున్న మార్గము సరైందా కాదా? నేను ఆలోచించిన ఆలోచన సరైందా కాదా? నేను ఇలా వెళ్తే నేను విజయవంతముగా అవుతానా లేదా అనే ఆలోచన కలిగిన అవగాహన మనకు ఉండాలి. చాలామంది ఎందుకు చేసావు ఈ పని అంటే ఏమంటారు? అవగాహన లేక, లేకపోతే గ్రహించే శక్తి లేక నేను పప్పులో కాళ్ళేసాను. నేను ఒక మాట అంటాను, చేతులు కాలక ముందు ఆకులు పట్టుకో ప్రయోజనం ఉంటుంది, కానీ చేతులు కాలిన తర్వాత నువ్వు ఆకులను పట్టుకోవడం వల్ల ప్రయోజనము లేదు, ప్రయోజనము లేదు. నువ్వెందుకు ఈ లోక మర్యాదను అనుసరిస్తున్నావంటే నీకేమీ లేదు, అవగాహన, ఏం చేస్తున్నావో తెలియదు. మనం ఏమనుకుంటామంటే రేచల్, నలుగురు బంధువులు కలిస్తే చాలు అదే పెద్ద సంబరం అంటున్నాం. ఆ నలుగురిని చూసుకుంటే అసలైన వాడు లేడనుకో, ఎవరైనా దేవుడు లేకపోతే లాభం ఏంటి చెప్పండి, చెప్పండి. ఇప్పుడు అందరినీ పిలిచాను ప్రార్థనకి రమ్మని, అసలు వాక్యం చెప్పేటోడు లేడనుకో, ఇక్కడ ఏంటి ప్రయోజనం? ఎందుకు వచ్చావు? ఏమంటారు చెప్పండి? ఈసారికైనా మెంటలెక్కిందా, మంచోడా పిచ్చోడా? ఇంతమందిని పిలిచినప్పుడు ఏం చెప్పాలా? వాక్యము చెప్పాలి కదా. వాక్యం లేకుండా ఏంటికి పిలిచాలా? వాక్యం ఉంటేనే కదా దీవెన అంటాం. ఎందుకంటే నీకు వాక్యము ఎడల నీకేముంది? అవగాహన ఉంది.
ఏముంది? ఏముంది? అవగాహన ఉంది. కనుక వాక్యం లేకపోతే నువ్వు సహించలేవు. అలాగే మనము చేయుచున్న ప్రతి పనిని బట్టి మనకేముండాలి ఇప్పుడు చెప్పండి? ఫస్ట్ పాయింట్ ఏంటి? గ్రహింపు. అవగాహనను బట్టే గ్రహింపు వస్తుంది, లేకపోతే రాదు. అందుకే క్రైస్తవుడా, నీవు చేయుచున్న ప్రతి పనిలో ఏముండాలి? నువ్వు గ్రహించే స్థితి నీకు ఉండాలి. ఇది ప్రభువుకు మహిమకరమా కాదా? ప్రభువు దీన్ని ఇష్టపడుతున్నాడా కాదా? ప్రభువు ఇక్కడికి వస్తాడా రాడా? నిశ్చయముగా ఆయన మాట నాకు వినపడతదా లేదా? నిశ్చయముగా ఆయన ఆశీర్వదిస్తాడా లేదా? అందుకే మొట్టమొదటిగా సంఘానికి ఉండవలసింది ఏంటో తెలుసా? గ్రహించుట. నువ్వు గ్రహించగలిగిన ఉంటేనే నువ్వేం చేయగలుగుతావు? అందించగలుగుతావు. ఏమందించగలుగుతావు? సత్యాన్ని అందించగలుగుతావు. నేను దీన్ని పరిశీలించినాను రా, దీని మీద నాకు ఒక అవగాహన వచ్చింది, ఒక గ్రహించుట నాకు వచ్చింది. కనుక ఇది కాదు, ఇది మంచిదని నువ్వేం చేయగలుగుతావు? అందించగలుగుతావు. సర్వింగ్. అసలైన దాంట్లో నువ్వు ఫెయిల్ అవుతే ఏమందించగలుగుతావు చెప్పండి? సరైన అవగాహన నీకు లేదనుకో, నీ పరిస్థితి ఏం తెలుసా? ఎలక తోలు ఏడాది ఉతికిన నలుపు నలుపే గాని తెలుపు కాదన్నట్టుగా వస్తున్నావు, కూర్చుంటున్నావు, పోతున్నావు, వస్తున్నావు, కూర్చుంటున్నావు, పోతున్నావు, వస్తున్నావు, కూర్చుంటున్నావు, పోతున్నావు. ఏమన్నా మార్పు ఉందా? ఏమన్నా మార్పు ఉందా? భక్తి దగ్గరికి వస్తే మనం ఏమవ్వాలి? ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఎన్నిసార్లు పోయినా మనకి రోగం బాగా అవ్వలేదు అనుకో, వాడి దగ్గరికే పోతావా? మార్చేస్తావు. ఎవరిని? డాక్టర్ని మార్చేస్తావు. ఇప్పుడు వాడు ఒక సూది పొడిచేపాటికి ఏమవుతుంది? బాగా అయిపోయిందానికి ఏం చేస్తావు చెప్పండి? మీకు అర్థం అవడం చెప్తా. పల్లెటూరులో స్వభావం ఎట్టుంటుందంటే, పల్లెటూరులో ఆర్ఎంపీ డాక్టరు ఒక పచ్చ గులిగా ఒక ఎర్ర గులిగిస్తే నీ రోగం తగ్గిపోద్ది. ఆర్ఎంపీ డాక్టరు ఒక ఇంజక్షన్ పొడిచాడు అనుకో, నీ రోగం అంతా పోతుంది. ఇప్పుడు నీకు వచ్చింది నేను పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళామనుకో, వాడు ఎంత ఖరీదైన మందులు పెట్టినా నీకు తగ్గదు. ఎందుకు? ఎందుకు? లే, నాకు ఆర్ఎంపీ డాక్టరే, నాకు ఏ డాక్టరు వాడిచ్చే సూదే, వాడిచ్చే గులిగే, వాడిచ్చే పొట్టనొప్పి మాత్రమే, పచ్చదో పసుపుదో ఏదో అది వేసుకుంటేనేమవుతావు చెప్పండి? దీనికంటే ఖరీదైనది వాడినా నీకు నయమవుతుంది. కారణం ఏంటి?
నీ అవగాహన అలాగుంది, నీ ఆలోచన అలాగుంది. నేను ఇంకా బెటర్కి వచ్చాను కదా, ఇక్కడ ఇంకా నయమవుతుంది అని ఆలోచన నీకు లే. నాకు ఆర్ఎంపీ డాక్టర్ అంటే నాకు ఆ పాత పద్ధతి లేపా. ఈరోజు పంపకూడదు పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని. ఏ రోజంట? మంచి రోజు కదా. మరి అటంటే చచ్చిపోవడానికి కూడా మంచి రోజు కావాలి కదా, చెప్పండి. మరి శని రోజే చచ్చామనుకో, నిన్నేమనుకోవాలా? ఈ శనిది బాధ వచ్చింది శని రోజు అనుకోవాలా? చెప్పండి, ఉన్నారా లేదా? ఏం రేచల్ అంత సీరియస్గా చూస్తున్నావు? ఇవి సస్తేనే కానీ నీవెక్కడికి రాలేవు. మొట్టమొదటి మాట ఏంటి? గ్రహించుట. ఇవి చావాలి. ఇది నా మాట కాదు సుమి, ఎక్కడ మాట? దేవుని వాక్యము చెప్పుతున్న మాట. వెళ్దాం ఒకసారి అపోస్తల కార్యములు 6వ అధ్యాయం. ఇక్కడ 7 మందిని పరిచర్య కొరకు నియమించుకున్నారు. ఎంతమందినండి? ఎంతమందిని? 7 మందిని. ఏ పరిచర్య తెలుసా? కేవలము మందిరానికి వస్తున్న విధవరాళ్లకు సహాయము చేయడానికి. భోజనము నా వైపు చూడమని చెప్పిన, మీరు ఇంటికి వెళ్ళాక చదవండి. ఇక్కడ అంత శ్రద్ధ పెట్టేయొద్దు, మరీ పరిశుద్ధుల్లాగా. ఖాళీగా ఉన్నప్పుడు చదవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ వినండి, వివరిస్తున్నప్పుడు వినండి, చదవాలన్నప్పుడు చదవండి. మీ బుర్రలు చూడ్డానికి రాలే నేను. మీ బుర్రల్లో ఉన్న పేడను తీసి పరిశుద్ధాత్మ శక్తిని ఇవ్వడానికి దేవుడు ఇక్కడికి వచ్చాడు, గుర్తుపెట్టుకో. ఇక్కడ తీసేస్తారు, ఓ భక్తుల్లో ఇక్కడ కాదు, ఖాళీగా ఉంటావు చూడు ఇంటి దగ్గర, ఆ అమ్మక్కతో ఈ అమ్మక్కతో మాటలు పెట్టుకోకుండా, ఎదవ సోది మాటలు పెట్టకుండా, ఆ సీరియల్ ముందు టీవీల ముందు కూర్చోకుండా, చదువు రాదనుకో, ఒరే చిన్న ఇక్కడ రారా, 10 రూపాయలు ఇచ్చా, నువ్వు ఈ వాక్యం చదివి అన్నోడు ఎవడన్నా ఉన్నాడా చెప్పండి? ఉన్నాడా? మళ్ళీ పైపెచ్చికి మాకు చదువా చెప్పండి, మాకు చదువా ఏమన్నానా? పిచ్చ మొఖాలారా, బైబిల్లో దేవుడు ఎవరిని వాడుకున్నాడో తెలుసా? చదువు లేని వారిని, జ్ఞానము లేని వారిని, తెలివి లేని వారినే దేవుడు భూమిని తలక్రిందులు చేసేటట్టుగా దేవుడు వాడుకున్నాడు. ఎందుకంటే వారికి నేర్చుకోవాలని ఆశ ఉంది, వినాలనే ఆశ ఉంది, పొందాలి అనే ఆశ ఉంది. ఆశను బట్టి వారు ఏమయ్యారంట? ప్రోత్సహింపబడి వారికంటే గనులు, వారికంటే తెలివైన వారు, వారికంటే ఆస్తిపరులు, వారికంటే అందమైన వారు ఉన్నా వారికి బుద్ధి తేవడానికి దేవుడు ఈ బుద్ధి లేని జనాంగాన్ని దేవుడు లేవనెత్తాడంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చదువుదాం, 1వ వచనం నుంచి చదవండి.
దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు
శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు
అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను
అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను
చిన్నచూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాటలాడు యూదులు
చిన్న చూపు చూశారని హెబ్రీయుల మీద గ్రీకు మాట మాట్లాడు యూదులు సనుగా.
సనుగ సాగిరి.
అంటే ఈ సనుగుడు గునుగుడు ఎక్కడి నుంచి ఉందంట చెప్పండి? మాట్లాడరే అమ్మా. ఇలాంటివి ఉన్నాయి కనుకే కులానికి ఒకటి, మతానికి ఒకటి, వర్గానికి ఒకటి ఏమొచ్చేసాయి ఈరోజు? చర్చిలు వచ్చేసాయి. అది రెడ్డిల సంఘం, ఇది కాపుల సంఘం, ఇది మాల సంఘం, ఇది మాదిగల సంఘం, ఇంకా ఇది పోయే కాలం సంఘం, అది వచ్చే కాలం సంఘం, ఇది నరకానికి సంఘం, అది పరలోకానికి సంఘం అని ఎవడికి ఇష్టం వచ్చినట్టు వాడు దేవునిని ఏం చేశారు? చింపిన విస్తరాకు. అసలు నేనంట దేవుని దగ్గరికి వచ్చాక కులం ఎత్తొచ్చా చెప్పండి? దేవుని దగ్గరికి వచ్చాక మతం ఎత్తొచ్చా? దేవుని దగ్గరికి వచ్చాక ఇవన్నీ ఏమన్నా చెయ్యొచ్చా? దేవునిలోకి వచ్చుటంటే మనం చచ్చుట అని అర్థం. చెప్పాలి గట్టిగా. దేవునిలోకి వచ్చామంటే వాటన్నిటిల్లో మేము సత్యం. ఒక క్రీస్తు రక్తము ద్వారా మేము బ్రతికాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రక్తం ఏం చేసింది? కడిగింది. ఆ రక్తం ఏం చేసింది? శుద్ధునిగా చేసింది. ఆ రక్తం ఏం చేసింది? తిరిగి దేవునితో బాంధవ్యాన్ని మనకు అనుగ్రహించింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చదివితే ఏముంది అక్కడ? సంఘం ఏమవుతుందంటండి? గట్టిగా చెప్పాలా? సంఘము విస్తరిస్తుంది, అనేక మంది వస్తున్నారు. అయితే మేము తక్కువ వాళ్ళం, మీరు ఎక్కువ వాళ్ళని ఇట్లాంటి విభేదాలు మీరు చేస్తున్నారా? అప్పుడు అపోస్తులు అంటున్నారు, ఇట్లాంటి గొడవల్లో మేము పడ్డానికి ఇష్టము లేం. చదవండి, ఇప్పుడు ఏమంటున్నాడు అక్కడ?
అప్పుడు 12 అపోస్తలులు 12 తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి,
అప్పుడు ఎంతమంది అంటండి? 12 అపోస్తులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి,
మేము దేవుని వాక్యము బోధించుట మాని,
మేము దేవుని వాక్యము బోధించుట మాని
ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు,
ఆహారము పంచిపెట్టుట యుక్తము.
యుక్తము కాదు కాదు.
చూడండి, సంఘములో కాపరికి ఎంత తలనొప్పి అంటే సంఘంలో ఉన్న కాపరికి ఇద్దరు గొడవ పడతారు, ఇద్దరు గొడవ పడతారు. గొడవ పడిన వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యలో చెప్పిన నేను మాత్రం వాళ్ళకి ఏమైపోతానంటే నిష్ఠూరమైపోతాను అనమాట. ఎంత భయంకరమైన పరిస్థితో చూడండి. గ్రహించుట, అందించుట, బోధించుట, ప్రోత్సహించుట, ఇచ్చుట, పాలించుట, దయను చూపుటలో మాకు మీరు తోడై ఉండండి. ఈ మాటలు మా హృదయాలు గొప్ప ఫలభరితముగా చేసి నడిపించి మీరే కార్యమును జరిపించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you.